Welcome to Icon India. తెలంగాణలో ఆర్టీసీ జాబ్స్కి సంబంధించి traffic supervisor training, mechanical supervisor ట్రైనింగ్కి సంబంధించిన ఉద్యోగాల కోసం ప్రిపేర్ అవుతున్నటువంటి వారికి Icon India exclusive live classes అందిస్తూ ఉంది. సూపర్వైజరీ యాప్టిట్యూడ్కి సంబంధించి క్లాసెస్ ఒక్కటే కాదు, మెటీరియల్స్ ఇస్తూ ఉన్నాం, దీంతో పాటు ఎగ్జామ్స్ కూడా ఇస్తూ ఉన్నాం. సో ఎక్స్ట్రాడినరీ కాంటెంట్, చాలా క్రిస్టల్ క్లియర్గా మీకు అర్థమయ్యేటువంటి విధంగా ఆర్టీసీకి సంబంధించినటువంటి అన్ని అంశాలని టీచ్ చేయడం జరుగుతూ ఉంది. ఈరోజు సూపర్వైజరీ యాప్టిట్యూడ్కి సంబంధించినటువంటి లైవ్ సెషన్ని Icon INDIA నిర్వహించింది. ఇందులో ఫినాన్షియల్ మేనేజ్మెంట్కి సంబంధించి ఆర్థికపరమైనటువంటి నిర్వహణ ఎలా ఉంటుంది ఆర్టీసీలో అనేటువంటి అంశాలను మనం టీచ్ చేయడం జరుగుతూ ఉంది. సో దీనికి సంబంధించి 6 అంశాలుగా ఆర్థికపరమైనటువంటి అంశాలను ఆర్టీసీలో క్యాలిక్యులేట్ చేస్తారు. సో వీటిలో ఏంటి అని అంటే రెవెన్యూకి సంబంధించినటువంటి అంశాలు, అలాగే ఎక్స్పెండిచర్కి సంబంధించినటువంటి అంశాలు, నెక్స్ట్ దీనితో పాటు రాయితీలు అని అంటాం, సబ్సిడీస్కి సంబంధించినటువంటి అంశాలు, రీఎంబర్స్మెంట్కి సంబంధించినటువంటి అంశాలు కూడా ఉంటాయి. సో ఇప్పుడు ఆర్టీసీలో రాయితీకి సంబంధించినటువంటి సబ్సిడీ అంశాలు ఎలా ఉంటాయి అనేది డిస్కస్ చేద్దాం. అయితే సూపర్వైజరీ యాప్టిట్యూడ్కి సంబంధించి 60 మార్క్స్ ఏవైతే ఉన్నాయో వీటిని సాధించేటువంటి విధంగా ఈ కోర్సుని డిజైన్ చేసి మీకు అందిస్తూ ఉన్నాం. మేము ఇస్తున్నటువంటి డెమోస్ని మీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి, చాలా క్లియర్గా ఉంటాయి డెమోసే. ఇంకా డెమోసే క్లియర్గా ఉన్నాయంటే క్లాసెస్ ఇంకో లెవెల్లో ఉంటాయి. It's promising classes. So ఇదంతా కూడా మా దగ్గర జాయిన్ అయినటువంటి స్టూడెంట్స్ ఇస్తున్నటువంటి ఫీడ్బ్యాక్. సో మీరు ఆలస్యం చేయకుండా ప్రిపరేషన్లో ఉన్నట్లయితే గేమ్ చేంజర్ సబ్జెక్ట్గా ఉండేటువంటి సూపర్వైజరీ యాప్టిట్యూడ్కి సంబంధించినటువంటి క్లాసెస్ కోసం స్పెషల్ కోర్స్ని డిజైన్ చేసి పెట్టినాం. Classes with materials with exams, అలాగే ఫుల్ కోర్సులో మీకు అన్ని సబ్జెక్ట్స్ తోటి కలిపి కూడా సూపర్వైజరీ యాప్టిట్యూడ్ని ఇవ్వడం జరుగుతూ ఉంది. మీరు ఫోన్లో కానీ ల్యాప్టాప్లో కానీ యాక్సెస్ చేయొచ్చు, మెటీరియల్స్ ప్రింట్ తీసుకోవచ్చు, మీకు అద్భుతంగా ఉపయోగపడతాయి మీ ప్రిపరేషన్కి. ఇక్కడ Subsidies అండ్ రీఎంబర్స్మెంట్ అని అంటున్నాం. ఎవరెవరికి ఆర్టీసీ సబ్సిడీ ఇస్తుంది బేసిక్గా అని అంటే, సబ్సిడీస్ అనేటువంటివి ఆర్టీసీ ఇవ్వాల్సిన అవసరం ఏముంది అని అంటే, ఆర్టీసీ అనేటువంటిది ప్రజా రవాణాకి సంబంధించినటువంటిది. ఇది సమాజ సేవను దృష్టిలో పెట్టుకొని రన్ అయ్యేటువంటి ఆర్గనైజేషన్. సో ఇక్కడ ఆదాయం ఎంత ఉంటుంది అనేటువంటి విషయంతో పాటు సమాజానికి ఎలాంటి సేవ చేయాలి, ఏ విధంగా సమాజానికి ఉపయోగపడేటువంటి అంశాలను తీసుకెళ్ళాలి అనేటువంటిది ఆర్టీసీ కోణంలో ఉండేటువంటి అంశం. దీనికోసం సబ్సిడీస్ని ఇస్తూ ఉంది. ఎవరెవరికి సబ్సిడీస్ని ఇస్తూ ఉంది ఆర్టీసీ అని చెప్పేసి క్వశ్చన్ అడిగితే రాయితీలను ఇస్తుంది ఆర్టీసీకి సంబంధించి అని అంటే, ఇక్కడ మహాలక్ష్మి పథకం అనేది ఒకటి రన్ అవుతా ఉంది. దీనికి సంబంధించి ప్రభుత్వం మహాలక్ష్మి పథకంలో భాగంగా 0 టికెట్స్ తీసుకుంటున్నటువంటి మహిళలు, బాలికలు, ట్రాన్స్జెండర్స్కి సంబంధించి ప్రభుత్వం రీఎంబర్స్మెంట్ ఇస్తుంది. మీరు జీరో టికెట్స్ ఇచ్చి మా ప్రయాణికుల్ని తీసుకెళ్లారు కదా, మేము ఇచ్చినటువంటి ప్రామిసింగ్లో భాగంగా మీరు ఇప్పుడు ఆ జీరో టికెట్స్ మాకు చూపెట్టి డబ్బులు తీసుకోండి అని ప్రభుత్వం ఇక్కడ చెప్తా ఉంది. సో ఆ విధంగా బస్ పాసెస్ అనేటువంటివి ఇక్కడ స్టూడెంట్స్కి అందించడం జరుగుతూ ఉంది. అలాగే దివ్యాంగులకి కూడా బస్ పాస్ ఇస్తూ ఉన్నారు. స్వతంత్ర సమరయోధులు, జర్నలిస్టులు ఇలాంటి వారంతా కూడా బస్ పాసెస్ని పొందుతూ ఉన్నారు. ఇది రాయితీల రూపంలో ప్రజలకి ఇస్తున్నటువంటి RTC అందిస్తున్నటువంటి సబ్సిడీస్గా వీటిని గుర్తుంచుకోవాలి. ఇది ఈరోజు జరిగినటువంటి లైవ్ సెషన్, అందులో కొంచెం నేను డెమో లాగా మీకు చూపెడుతున్నా. ఇక నెక్స్ట్ దీని తర్వాత ఇక్కడ ఆర్టీసీ రీఎంబర్స్మెంట్ ఎలా వస్తుంది అని అంటే జీరో టికెట్స్ ద్వారా వస్తుంది. ఇక నెక్స్ట్ ఆర్టీసీ అవసరాలను వాడుకున్నందుకు గాను ప్రభుత్వం నెల నెల క్లెయిమ్స్ అనేటువంటివి ఇస్తూ ఉంటుంది, క్లెయిమ్స్ క్లియర్ చేస్తూ ఉంటుంది. అలాగే నెక్స్ట్ బడ్జెట్ కేటాయింపులు అనేటువంటివి కూడా ఆర్టీసీకి చేస్తూ ఉంటుంది ప్రభుత్వం. సో ఇలా టాపిక్స్ని మీకు చాలా క్రిస్టల్ క్లియర్గా క్వశ్చన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతూ ఉంది. అంటే ఎలా ఉంటుంది ఎగ్జామ్ ఫార్మేట్ అనేటువంటిది ప్రస్తుత ఎగ్జామ్ సినారియో అబ్జర్వ్ చేసి దీని పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా అందిస్తున్నాం. ఆలస్యం చేయకండి, నేను కోర్స్ లింక్ ఈ వీడియో కింద ఇస్తాను. దీని ద్వారా మీరు రిజిస్టర్ అవ్వండి, ఎప్పటికప్పుడు మోర్ క్లాసెస్ని పొందండి, మీ ప్రిపరేషన్ని చాలా ఈజీ చేసుకోండి. Okay, so wish all the best. Next క్లాస్లో మళ్ళీ కలుద్దాం. Thank you, thanks for watching.